కేపీ భూమికి కాల్ చేసి ఎలాగైనా శారదాని చూడాలి, ఏర్పాట్లు చేయమని అడుగుతూ ఉండగా, అత్తయ్య కండిషన్ చాలా సీరియస్గా ఉంది మామయ్య, నైట్ అత్తయ్య పైన మళ్ళీ అటాక్ అయింది, బావ అత్తయ్య దగ్గర నుంచి కదట్లేదు అని చెప్తూ ఉండగా, ప్లీజ్ అమ్మా ఎలాగైనా శారదాని చూడాలి, నువ్వే ఏర్పాటు చేయాలి అనగానే అలాగే అని ఒప్పుకుంటుంది భూమి. మరోవైపు శారదాపై పడిపోయి ఏడుస్తూ ఉంటాడు గగన్. భూమి అక్కడే డోర్ దగ్గర నిలబడి బావని ఏం చెప్పి పక్కకి పంపించాలా అని ఆలోచిస్తూ ఉంటుంది భూమి. భూమి అలా రాగానే గగన్ ఎందుకొచ్చావు వెళ్ళు అని కసురుతూ ఉంటాడు. అది కాదు బావా, అది హాస్పిటల్ వాళ్ళు బిల్లు కట్టమంటున్నారు, నువ్వు వెళ్ళి కట్టిరా, నేనుంటా అత్తయ్య దగ్గర అని అంటూ ఉండగా, లేదు తర్వాత చూసుకుంటా అని అంటూ మళ్ళీ కాదు అని అంటూ క్రెడిట్ కార్డ్స్ని తన వ్యాలెట్ నుండి బయటికి తీసి భూమికి అందిస్తూ నువ్వు వెళ్ళి కట్టేయ్ అని అంటూ ఉంటాడు. అది కాదు బావా, నాకు పిన్ తెలియదు కదా అని భూమి సతమతం అవుతూ ఉండగా 2808 అని పిన్ కూడా చెప్పేస్తాడు. ఇక ఏం చేయలేక సరే బావా అంటూ బయటికి వెళ్ళి ఏదో ఒక ఐడియా రావడంతో జ్యూస్ గ్లాస్తో మళ్ళీ గగన్ దగ్గరికి వస్తుంది భూమి. దాంతో ఏంటి అని మళ్ళీ గగన్ కసురుతుండగా, నిన్నటి నుంచి నువ్వేం తినలేదు కదా బావా, ఈ జ్యూస్ అయినా తాగు బావా అని అంటూ గగన్ నోటికి జ్యూస్ గ్లాస్ అందిస్తూ ఉంటుంది భూమి. వద్దు అని అంటూ ఉంటాడు గగన్. కావాలనే గగన్ షర్ట్ పైన జ్యూస్ వంపేస్తుంది భూమి. నీకు చెప్పానా వద్దని, ఎలా చేసావో చూడు అని అంటూ కసురుతూ ఉంటాడు గగన్. సారీ బావా, నువ్వేం తినలేదని అలా చేశానంతే అని భూమి అంటూ, నువ్వు క్లీన్ చేసుకొని రా బావా, నేను ఇక్కడే ఉంటా అని అంటూ ఉంటుంది భూమి. ఇక్కడే ఉండు, నేను 2 నిమిషాలలో వస్తా, అమ్మ జాగ్రత్త అని అంటూ గగన్ వెళ్ళిపోగానే కేపీకి కాల్ చేసి పైకి రమ్మంటుంది భూమి. ఇక కేపీ లోపలికి రాగానే నేను బావ వస్తున్నాడేమో చూస్తా అని అంటూ భూమి బయటికి వెళ్ళిపోతుంది. ఇక శారద నుదుటిపై ప్రేమగా చెయ్యి వేసి ఆప్యాయంగా నిమురుతూ, నువ్వు చీమకి కూడా అపాయం చెయ్యవు, నీకేం కాదు, నా వల్లే నీకిన్ని కష్టాలు అని అంటూ ఉంటాడు కేపీ. ఇక చెర్రీ కూడా బయటికి వెళ్ళిపోగా తన చెయ్యి కట్ చేసుకొని శారద నుదుటిన రక్త తిలకం దిద్ది నీకేం కాదు శారద అని భరోసా చెప్తూ ఉంటుంది. మరోవైపు గగన్ షర్ట్ని క్లీన్ చేసుకొని బయటికి రాగానే భూమి చెర్రీ ఇద్దరు టెన్షన్ పడుతూ ఉంటారు. బావా బావా అది డాక్టర్ ట్రీట్మెంట్ చేస్తున్నాడు అని అంటూ ఉండగా, నిన్ను లోపలే ఉండమన్నాను కదా అని భూమిని తిడుతూ ఉంటాడు గగన్. అది బావా డాక్టర్ ట్రీట్మెంట్ చేస్తున్నారు అని అంటుండగా, సరే నేను చూసుకుంటా అని గగన్ లోపలికి వెళ్ళబోతుండగా చెర్రీ మళ్ళీ ఆపేసి రావద్దన్నారు బావా అని ఏదో కవర్ చేసే ప్రయత్నం చేయగానే, సరే నేను ఇప్పుడు వెళ్ళొద్దు అంతేనా అంటూ కోపంగా మాట్లాడి పక్కకి వెళ్ళి ఒక్క నిమిషం ఐసీయూలోకి చూడగా అక్కడ కేపీ కనబడతాడు. కేపీ అంటూ లోపలికి వెళ్ళి కేపీ కాలర్ పట్టుకొని బయటికి లాగేస్తాడు గగన్. నీకెంత ధైర్యం, మా అమ్మ దగ్గరికి రావడానికి అని గగన్ తిడుతూ ఉండగా, తను నా భార్య, నేను నీ తండ్రినిరా అని అంటూ ఉండగా, నువ్వు ఉన్నావంటే మా అమ్మ మెడలో తాళిగా, మా అమ్మ నుదుటిన కుంకుమగా మాత్రమే ఉంటావు. నా తండ్రి స్థానంలోకి నువ్వు ఎన్నటికీ రాలేవు. మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపో అని గగన్ తిడుతూ ఉండగా, గగన్ అన్న మాటలకి బాధపడుతూనే కేపీ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక భూమి వైపు తిరిగి భూమి గొంతు పట్టుకొని గోడకి ఆనించి ఊపిరాడకుండా చేస్తూ, ఏంటి నొప్పిగా ఉందా? మా అమ్మ దగ్గరికి మీరందరూ వస్తే కూడా నాకు ఇలాగే నొప్పిగా ఉంది. ఇంకొకసారి ఇది రిపీట్ అయితే నిన్ను చంపేస్తా అని అంటూ గగన్ భూమిని నెట్టేసి లోపలికి వెళ్ళిపోతాడు. భూమి ఏడుస్తూ కుప్పకూలిపోతుంది. మరోవైపు భూమి అపూర్వాన్ని కొట్టిన దెబ్బలకి కాపురం పెడుతూ ఉంటుంది ఆ గోరెంటాకు. అప్పుడే నక్షత్ర రావడంతో ఏమైందమ్మా అని అంటూ ఉండగా, ఏం లేదే జారిపడ్డాను అని అబద్ధం చెప్పేస్తుంది అపూర్వ. కానీ నక్షత్ర వినకుండా కథలు రాస్తున్నావా అని అంటూ ఉండగా, ఆ శారదాని చంపడానికి వెళ్తే రౌడీలని కొట్టింది భూమి, నాకు కూడా కొన్ని దెబ్బలు తగిలాయి, కానీ నువ్వు చెర్రీని చంపేస్తానన్నావు కదా ఏమైంది అని టాపిక్ డైవర్ట్ చేయగా, మొన్న తేళ్లతో స్టార్ట్ చేసా, ఈరోజు పాములను తెప్పిస్తా, ఎలాగైనా వాణ్ణి చంపేస్తా అని అంటుంటుంది నక్షత్ర. ఆ పనిలో ఉండు వెళ్ళు అని అపూర్వ నక్షత్రాన్ని పంపించేసి, ఇప్పుడు గగన్ వాళ్ళందరూ హాస్పిటల్లోనే ఉన్నారు కదా, ఈ టైంలోనే మనం శారద ఇంటికి వెళ్ళి కెమెరాని వెతకాలి అని అంటూ వెళ్ళబోతూ ఉండగా వాళ్ళకి ఎస్పీ సూర్య అడ్డం పడతాడు. సూర్యని చూసి గోరెంటాకు మాకేం తెలీదు, శారద మర్డర్ కేసు మేమేం చేయలేదు అని నోరు జారుతుంది. శారద ఎవరు? నేను మా అన్నయ్య మర్డర్ కేసుని ఇన్వెస్టిగేషన్ చేయడానికి శరత్చంద్రాన్ని కలవడానికి వచ్చాను అనగానే శరత్చంద్ర ఎదురుపడతాడు. అపూర్వ గోరెంటాకుకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. రండి కూర్చోండి అని అంటూ సూర్యాని అపూర్వకి పరిచయం చేస్తూ అపూర్వాని సూర్యకి పరిచయం చేస్తాడు. ఏంటి కేసులో ఏదైనా ఇంప్రూవ్మెంట్ ఉందా అని అంటూ ఉండగా, అవును చంపిందెవరో తెలిసింది అని అంటూ రత్నం ఫోటోని చూపిస్తూ ఉంటాడు శరత్చంద్రకి ఎస్పీ. రత్నం ఫోటో చూసి అపూర్వ షాక్ అవుతుంది. ఆ కెమెరా తీసుకోవడానికి అపూర్వ ఇంటికి వెళ్తుందా? ఆ కెమెరా ఎవరి చేతికి చిక్కనుందో రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.